తీ బండి పక్కది. లైసెన్స్ ఆర్సీ పొల్యూషన్ బుద్ధి
లేదు. లేదు. ఏ లేదు. లేదు. రేయ్, ఎవడురా నువ్వు?
ఇవన్నీ లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నావు. రోడ్డు ఏమన్నా నీ బాబుదా?
నేనెవరో తెలుసా?
ఎవడురా నువ్వు?
ఎం ఎల్ ఎ తాలూకా.
సార్ సార్ వెళ్ళండి సార్.
ఎంతలో ఉండాలో అంతలో ఉండరా, ఇక్కడే ఉండు, వచ్చి నీ సంగతి చెప్తా.
సార్ చిన్నగా సార్ పడతారు.
మాకు తెలుసులేరా.
Sir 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 ఏమైంది సార్? సార్ రక్తం వస్తుంది సార్. రక్తానికి తెలియదు సార్ మీరు ఎమ్మెల్యే తాలూకాని. ఉండండి.
రే, ఏం చేస్తున్నావురా?
రక్తానికి భయం భక్తి లేదు సార్. రావద్దు రావద్దు అని కొడుతున్నా వస్తుంది సార్. ఎవరు సార్ మీరు?
యమధర్మరాజుని రా.
ఈ సార్ని మీరు తీసుకెళ్ళలేరు సార్.
ఏరా?
ఎందుకంటే ఆ సార్ ఎమ్మెల్యే తాలూకా. <laughs>